పచ్చని చిక్కని అడవులు, కొండలు, గుట్టలు, వాటిని తాకుతున్నట్లు ఆకాశంలో అటూ ఇటూ తిరిగే మబ్బులు, సుందరమైన జలపాతాలు, వాగులు, చెరువులు, ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రకృతి రమణీయతలను కలిగి ఉన్న ఆదిలాబాద్ జిల్లా అందాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి, ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఇంకా నదులు, జలపాతాలు ఇలా ఎన్నో సుందరమైన దృశ్యాలు జిల్లాలో కనువిందు చేస్తాయి. జిల్లాలోని చరిత్ర కలిగిన పురాతన ఆలయాలు, కట్టడాలు ఆకట్టుకుంటాయి. అడవులు, గుట్టల మధ్య గలగలపారే సెలయేర్లు, పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచే మరిన్ని జలపాతాలు జిల్లాలోని మారుమూల ఏజెన్సీ ప్రాంతంలోనూ ఉన్నాయి. పచ్చని అడవిని, కొండలు, గుట్టలను చీల్చుకుంటూ సాగే నల్లటి రహదారులు ఆకట్టుకుంటాయి. ఉత్తర దక్షిణ భారతాలకు నడుమ వారధిగా, తెలంగాణకు మకుటంగా ఉన్న ఆదిలాబాద్ జిల్లాను ఎందరో మంది తెలంగాణ కాశ్మీర్గా కీర్తిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రకృతి అందాలకు కొదవలేదు. వర్షాకాలం వచ్చిందంటే చాలు మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని కవ్వాల్ అభయారణ్యం పచ్చని చెట్లతో ప్రకృతికి పచ్చని చీర కట్టినట్లు రూపుదాల్చి సందర్శకులకు ఆహ్లాదాన్ని పంచుతుంది. ఈ అభయారణ్యం పులుల సంరక్షణ కేంద్రంగా కూడా గుర్తింపు పొందింది. ఈ అభయారణ్యం ఎన్నో రకాల పక్షులకు, వన్యప్రాణులకు ఆలవాలంగా మారింది. అటు తెలంగాణ నయాగారాగా ప్రసిద్ధి చెందిన Kuntala జలపాతం ఆదిలాబాద్ జిల్లాలోనే ఉంది. ఈ జలపాతాన్ని తిలకించేందుకు ఎక్కడెక్కడి నుండో సందర్శకులు తరలివస్తారు. సహ్యాద్రి పర్వతాల నడుమ వంపులు తిరిగే Mahbub Ghat అందాలు ప్రకృతి ప్రేమికులను కట్టిపడేస్తున్నాయి. ఇరుకుగా ఉన్న వంపులు తిరిగే కెరమెరి ఘాట్లు, ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని ఖండాల, తలమడుగు మండలంలోని కోసాయి గుట్టలు కూడా సందర్శకులకు కనువిందు చేస్తాయి. దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధ ఆలయంగా ఖ్యాతిగాంచిన బాసర సరస్వతి ఆలయంతో పాటు మరో అన్నవరంగా పేరుగాంచిన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయం, కదిలి పాప హరేశ్వరాలయంతో పాటు మరెన్నో ప్రాచీన ఆలయాలు ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. Godavari, Pranahita, Pen Ganga నదులు పరవళ్లు తొక్కుతూ సందడి చేస్తున్నాయి. జిల్లాలోని కడెం ప్రాజెక్టు ప్రకృతి అందాలతో పర్యాటకులకు కనువిందు చేస్తోంది.
చాలా బాగుంది. పచ్చని చెట్ల మధ్యన ఇలా వెళ్ళడం చాలా బాగుంది. సాధారణంగా ఏజెన్సీ ప్రాంతం, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంని సందర్శించడానికి కూడా చాలా మంది వస్తారు. అలాగే ఇక్కడ కండాల అని ఉన్నది. ఆ ప్రాంతంలో అయితే చూపరులను ఎంతో ఆకట్టుకుంటది. ఎటు చూసిన గ్రీనరీ, తర్వాత ఆ ప్లేస్ అనేది కొద్దిగా ఎత్తులో ఉండడం వలన చూడడానికి చాలా అద్భుతంగా ఉంటది. మా రోడ్డు కూడా అదే తోవ నుంచి వెళ్తాం కాబట్టి చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉంటది. ఆ nature చాలా ఆస్వాదిస్తాం. చాలా బాగుంది.
ఈ వర్షాకాలంలో ప్రాజెక్టుకి చాలా మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వాటర్ని చూడడానికి వస్తుంటారు. అలాగే ప్రాజెక్టు చుట్టూ ఎన్నో కొండలు ఉన్నాయి. ఆ కొండలు పచ్చదనాన్ని చూడడానికి, అలాగే ప్రాజెక్టు చుట్టూ రైతులు వేసిన పొలాలు కూడా చాలా పచ్చదనంతో ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని చూడడానికి చాలా మంది ఒక దగ్గర ప్రాంతాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలా ఆహ్లాదంగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది అక్కడికి వచ్చిన వాళ్ళకి.
ఏది ఏమైనప్పటికీ వానాకాలం ప్రారంభం మొదలు జనవరి, ఫిబ్రవరి వరకు ఇక్కడి ప్రకృతి ఆహ్లాదాన్ని పంచుతుంది. జిల్లాలోని ప్రకృతి రమణీయతలను ఆస్వాదించాలంటే సెప్టెంబర్ నుంచి జనవరి మాసం వరకు అనువైన కాలం. మరి తెలంగాణ కాశ్మీర్గా పిలువబడుతున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అందాలను ఆస్వాదించాలంటే తప్పక ఈ సీజన్లో ఒక్కసారైనా ఇక్కడికి వచ్చిపోవాల్సిందే.